నమస్కారం, SG9 న్యూస్కు స్వాగతం. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం గ్రామాభివృద్ధి మా ఏకైక లక్ష్యం, గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే మా ఆకాంక్ష అని బొమ్మన నరేంద్రనాథ్ రెడ్డి మరియు బొమ్మన దశరథరామిరెడ్డి తెలిపారు. స్థానిక ఎస్సీ కాలనీ నందు పాఠశాల నిర్మాణంలో గల పనులను ఆదివారం రోజు గ్రామ పెద్దలు బొమ్మన నరేంద్రనాథ్ రెడ్డి మరియు బొమ్మన దశరథరామిరెడ్డి పర్యవేక్షించారు. తదుపరి ఏబిఎం చర్చి నందు సమావేశంలో బొమ్మన నరేంద్రనాథ్ రెడ్డి మరియు బొమ్మన దశరథరామిరెడ్డి మాట్లాడుతూ గ్రామాన్ని అభివృద్ధి వైపు కొనసాగించడమే మా ఏకైక లక్ష్యం మరియు వెల్దుర్తి గ్రామాన్ని ఎటువంటి రాజకీయ ప్రలోభాలు లేకుండా, ఎటువంటి ఫ్యాక్షన్ లేకుండా ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే మా యొక్క ఆకాంక్ష అని వారు తెలిపారు. అంతేకాకుండా గ్రామానికి సేవ చేయడం మా యొక్క జన్మ సుకృతం అని తెలిపారు. గ్రామానికి సేవ చేయడం మా పూర్వీకుల నుండి కలదు, అలాగే మేము కూడా సేవ చేయాలనే దృక్పథంతో కలిగి ఉన్నామని తెలిపారు. ఈ సన్నివేశంలో కమిటీ సభ్యులు మరియు బొమ్మన నరేంద్రనాథ్ రెడ్డికి మరియు బొమ్మన దశరథరామరెడ్డికి శాల్వతో పూలమాలలతో ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో బొమ్మన నరేంద్రనాథ్ రెడ్డి మరియు బొమ్మన దశరథరామరెడ్డి మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి సైడ్ ఇక ప్రతి కులము లేదు, ఏది లేదు. ఇక్కడ ముస్లిమ్స్ కూడా అభివృద్ధి చెందాలా, తర్వాత హరిజన్స్ కానీ వెనుకబడిన తరగతులు కానీ ప్రతి కులం అభివృద్ధి చెందాలి. ప్రతి ఒక్కరు ఏ రకమైనటువంటి ఒక చేయాలనో ఆ రకంగా మా కుటుంబం ఇప్పుడు కాదు, మా తర్వాత మా పిల్లలు కూడా అదే పని.
రాజకీయంలో లేకుండానే మీరు ఇన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్నారు. మీ కుటుంబం నుంచి కూడా ఒక రాజకీయాల్లో వస్తే బాగుంటుందని ప్రజలు అనుకుంటున్నారు.
ఇది వాళ్ళకు ఉండాల్సింది, అది వాళ్ళ అభిప్రాయం,
ఇప్పుడు వచ్చే జనరేషన్ ఆశించట్లేదు.
వాళ్ళ అభిప్రాయం. నాకైతే నా కుమారుని వరకు ఆయన నాకు హైదరాబాద్లో డాక్టర్ చేస్తున్నాడు. ఆయన నేను చెప్పిన ఆయన పెద్ద రాజకీయాలకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు. కానీ ఒక విషయం మాత్రం చెప్తా, ఆయన వెల్దుర్తి అనేది మనకు కూడు గుడ్డ నీడేసేటువంటి ఊరు. నువ్వు హైదరాబాద్లో ఉండు, ఎక్కడైనా ఉండు, వెల్దుర్తి నుంచి ప్రజలు వస్తే ముఖ్యంగా మాకు కావాల్సిన కుటుంబాలు ఈ గోడు, అన్ని గోడు, ఒక్కరికి రాకుండా కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళు వస్తే మాత్రం నీకు ఎంత కష్టమైనా నేర్చుకుని వాళ్ళకి తగినటువంటి సహాయం చేసుకుంటూ ఉండు. అది మాత్రం మర్చిపోయి నా కొడుకు ఖచ్చితంగా వస్తాడు. ఊరిని మరవద్దు, ఊరిని మరవద్దు.
అంతవరకు రాజకీయాలు అనేది వాళ్ళ ఇష్టం, అది ఇంకా వాళ్ళ అభిప్రాయం, అది మనం బలవంతం చేయలేము. మనమేం బలవంతం చేయాలి రాజకీయాలు. ఎంతమంది ఒక ఇక్కడ చేసిన ప్రెసిడెంట్ నరసింహారావు చేసినాడు, ఇలా నీలం సంజీవ్ ప్రెసిడెంట్ అయిన అవతల చేసినారు. అట్లా ఇక్కడ విజయవాడ తెలిసి ఏం చేస్తాం, నేను ఆయన తీసుకొచ్చి ఇక్కడ బాగా కానీ నేను నీలం యాక్చువల్ చేసిన ఆయన అంత పోయినా నేను పదవులు ఆశించలేదు. ఏదో మన గ్రామం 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 మా మా పరిస్థితి ఎందుకంటే చెప్పింది. Thank you.
మరి గ్రామాభివృద్ధి దేశాభివృద్ధి అని నరేంద్రనాథ్ రెడ్డి సార్
అవతల
లైట్
అన్నారు.
లైటింగ్ ఇతర.
పిల్లలకి చదువు అనేది చాలా ముఖ్యం. మరి చదువు కోసం మీరు ఇన్ని పోరాటం చేస్తున్నారు. మరి మీకు గ్రామం అభివృద్ధి చేయాలని ఉంది కాబట్టి మరి గ్రామ అభివృద్ధి కోసం మీరు భవిష్యత్తు తరాలు కూడా సహాయం చేయడానికి మీరు ప్రోత్సహించాలని.
రే నారాజ్, కొంచెం పక్కకు. అది నీవి నీడ పడుతుంది.
ఇప్పుడు అధికారం మీరు చెప్పింది కూడా వాస్తవమే. మామూలు ప్రజలకు ఇప్పుడనే కాదు, పూర్వం నుంచి కూడా అంటే ఏది కావాలన్నా, అంటే పూర్వము పంచాయతీ బోర్డు లేకపోతే పంచాయతీ బోర్డు, పోస్ట్ ఆఫీస్ లేకపోతే పోస్ట్ ఆఫీస్, వెటనరీ హాస్పిటల్ లేకపోతే వెటనరీ హాస్పిటల్, మనుషుల ఆసుపత్రి లేకపోతే మనుషుల హాస్పిటల్, ఇట్లా ప్రతిదీ మా ఇంట్లోనే అక్కడ ప్రారంభించి ఆడ ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఉన్న తర్వాత ప్రభుత్వ పాఠశాలలో మళ్ళీ ఏర్పడిన తర్వాత మళ్ళీ ప్రభుత్వ పాఠశాల కూడా మా నాన్నగారు ఉన్నప్పుడే ఇక్కడ కమిటీ స్కూల్ ఏర్పాటు చేసి ఇక్కడ ఆయన చేసినారు. దాని తర్వాత మళ్ళీ జెడ్పీ హై స్కూలు, బాలికల పాఠశాల, జూనియర్ కాలేజీ, ఇప్పుడు మళ్ళీ డిగ్రీ కాలేజీ కూడా ప్రయత్నం చేస్తాను అని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా చెప్తానంటున్నారు. సరే, మన అదృష్టం బాగుండి వస్తే కానీ చాలా సంతోషించదగ్గ విషయం. దాని గురించి కూడా తప్పక ప్రయత్నం చేయాలి, అందరం కూడా కృషి చేస్తాం చెప్తున్నాం. ఇది కూడా కొంత చేయాలని ఎమ్మెల్యే గారు చేయాలని కూడా కోరుతున్నాం. ఇక్కడ రామకృష్ణారెడ్డి గారి అంటే ఆ నాన్నగారి విగ్రహం సొంతంగా వాళ్ళే తయారు చేయించుకున్నారు. దాన్ని అక్కడ ఏర్పాటు చేయడానికి కూడా లక్ష్మణ నరసన్న కొడుకు లక్ష్మణ, చిన్న నరసన్న కొడుకు లక్ష్మణ దాన్ని ఇవ్వడానికి ముందుకు వచ్చినారు. చాలామంది అభిమానులు ఇంకా ఆయనకు ఇక్కడ మేము చెప్పలేము, కానీ చాలా మాకు కూడా సంతోషంగా విషయం అది. ఇంకా చాలా విషయాలు అంటే నాకు నేను చిన్నోని కాబట్టి నాకు అంతగా తెలియదు. ఆయన స్వయంగా దీన్ని అంతా కూడా పాత రోజుల్లో ఏ విధంగా చెరువు, తర్వాత పట్టాలు, దాని సమస్య అంతా ఆయన రెడ్డిగా కూడా ఉన్నాడు అప్పుడు, గ్రామరెడ్డి ఆయన. ఆయనకు తెలియని విషయం లేదు. ఆ విషయాలన్నీ కూడా మీకు స్పష్టంగా ఆ రోజుల్లో ఏ విధంగా ఉండింది, కిందిగేడి స్థలాలు, ఇక్కడ పట్టా ఇంటి స్థలాలకు ఏ విధంగా పోరాటం చేసినది, తర్వాత చెరువు కింద పట్టాలకు ఏ విధంగా పోరాటం చేసినటువంటిది, అన్ని విషయాలు మీకు స్పష్టంగా చెప్తారు. మరి చాలా రోజుల తర్వాత వచ్చినారు కదా రెడ్డి గారిని, మీరు ఆహ్వానించినట్టు ఘనంగా ఆహ్వానించినందుకు మీకు అందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాం.
మరి పెద్దలు నరేంద్రనాథ్ రెడ్డి గారు కూడా సమయంలో కొన్ని మాటలు మనకు తెలియజేస్తారు.
గౌరవనీయులు పాస్టర్ గారు, దశరథరామిరెడ్డి గారు, దాదాపు 20 సంవత్సరాల పైన కిందలో వచ్చినా నేను 20 సంవత్సరాలతో ఇప్పుడు ఇక్కడికి వస్తా ఉంటే చూసారంటే కళ్ళల్లో ఒక రకమైన ఏదో బాధ, అంటే ఏంద్రా ఒక సొంత ఇంటిని వదిలిపెట్టి 20 సంవత్సరాల దూరం ఒక సొంత ఇంటికి వచ్చిన భావన కలుగుతాను మిమ్మల్ని చూస్తే. ఎందుకంటే మా కుటుంబానికి కింది మీ కుటుంబాలకు మధ్య ఉన్నటువంటి ఆత్మీయత, అనురాగత లోకట్లో ఉంది. అది అంటే మనకు చాలాసార్లు మీ పెద్దల కాలం నుంచి మా తాతల కాలం నుంచి కలిసిమెలిసి ఉన్నాం, మా కుటుంబాలు మా కుటుంబాలు. కొన్నిసార్లు అభిప్రాయ భేదాలు వచ్చినా మళ్ళీ మనుషులు మాట్లాడుకునేవాళ్ళు, రాజకీయంగా కానీ ఏ రకంగా దానికి సంబంధం లేదు. కానీ ఇప్పటికీ మన మధ్య ఉండే ఆప్యాయత చూస్తుంటే ఏదో సొంత ఇంటికి వచ్చినటువంటి ఒక అభిప్రాయం నాకు కలుగుతారు. చాలా సంతోషం. గుడిసెలు అవి ఉండేవి, తర్వాత ఇప్పుడు అన్నీ బాగా బిల్డింగ్స్ అయిపోయినాయి. చర్చి కూడా చాలా ఇంప్రూవ్ అయిపోయింది. అప్పటికి ఇప్పటికీ షెడ్ అంతా చాలా బ్రహ్మాండంగా. ఇదంతా కేవలం మీ కృషి, మీ ఐకమత్యము, మీ దీవించే జరుగుతూ ఉంది. ఇక్కడ ఒక దాదాపు ఒక 3 నెలల కింద దశరథరామిరెడ్డి గారు నాకు ఫోన్ చేసి, ఇట్లా ఒక స్కూల్లో ఒక ప్రాబ్లం వచ్చింది, కిందికి వచ్చింది, ఇట్లా ఈ రకంగా చేస్తే బాగుంటుంది. ముఖ్యంగా ఈ కాలం కావాల్సింది ప్రజలకు, మేము ఎట్లా బతికాం, మీరు ఎట్లా బతికాం. ఈ కాలం ముఖ్యంగా విద్య అనేది మన పిల్లల పైకి తీసుకొచ్చేది. విద్య అనేది చాలా ఇంపార్టెంట్. కేవలంగా అది చదువుకున్న వాళ్ళు సమాజంలో ఉన్న స్థానాన్ని పొందుతారు. ముఖ్యంగా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు పిల్లలు చదువు చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలనేది ప్రస్తుతం నా ఉద్దేశము, చాలా మంది ఉద్దేశం. చదువు కంటే ఏమాత్రం వెనక్కు పోవద్దు దశరథ కూడా చెప్పారు.
వాళ్ళకి కావాల్సినటువంటి స్కూల్ బిల్డింగ్ కావాల్సిన స్థలం మాత్రం నువ్వు వెనక్కే పోవద్దు, దాంట్లో కంప్లీట్ నా సహకారం ఉంది, నువ్వు మంచి నిర్ణయం నువ్వు ఏదైనా తీసుకో, నేను నీకు అండగా ఉంటానని చెప్పారు. దాని ప్రకారం మేమంతా కలిసి ఇది చేసుకుంటాం. చాలా సంతోషించదగిన విషయం. ఓకే, మీకు మాకున్నటువంటి ఆత్మీయత అనుభవం గురించి అది ఎన్నో ఎన్నో విషయాలు ఉన్నాయి. ఇంకోటి ఇంకా పేపర్ వాళ్ళు కూడా ఉన్నట్టుంది, ఇది రాజకీయాలకు సంబంధం లేనటువంటిది, దీనికి రాజకీయాలకు ఎటువంటి సంబంధం లేదు. కేవలము మాకు కిందిగేరిపల్లి ఉన్న అనుబంధంకు ఒక ప్రతీక మాత్రమే ఇది. ఇది దయచేసి రాజకీయాలకు ఎవరు ముడిపెట్టవాకండి. కేవలం మా మధ్య ఉండే ఆత్మీయత చూపించుకోవడానికి ఇది చూపిస్తున్నాము, అంతకంటే ఏం లేదు. తర్వాత పూర్వం నుంచి కూడా దశరథరామిరెడ్డి చెరువు గురించి చెప్పారు, అదొక పెద్ద ఇష్యూ. ఆ కాలంలో మీరు ఇప్పుడు మీరు గుర్తున్నారా, మీ పెద్దలంతా గట్టోళ్ళు కాదు, మీరు వాళ్ళు పోలీసులంతా కూడా ఎత్తుకొని నిలబడ్డారు రాండి అని. అవసరం కాదు, మీరు పోలీసులు పిలిచి జవాన్ వాళ్ళు అంటే ఎస్ఐ వాళ్ళు వచ్చినారు, పోరాటం నాకు మారుతి కానీ మేమున్నా కట్టుకుని నిలబడ్డారు. పెద్ద కేసు అది. అప్పుడు ఆయన ఎవరితో మాట్లాడి చేసి కేసు లేకుండా చేసి తర్వాత దాన్ని చీఫ్ మినిస్టర్ లెవెల్ పోయి ఒక జియో తీసుకొచ్చారు, ఎక్కడ పట్టా చేసుకుంటే వాళ్ళకి మాత్రం పొలం ఇవ్వండి అని చెప్పి. అదొక బ్రహ్మాండమైన ఇష్యూ అది. సో సరే, దాని మీద జరిగిపోతా ఉంది. ఎడ్యుకేషన్ ఊర్లో హైదరాబాద్లో ఉన్నా కానీ కనుక్కుంటుంటాను, ఎడ్యుకేషన్లో ఇంకా కిందికి అంత ముందు పోలేదేమో అనిపిస్తుంది. ఒక 10-20% కంటే ఎక్కువ మంది పిల్లలు చదివినట్టు లేవు. ఇప్పటి నుంచైనా కొంచెం దయచేసి పిల్లలు మంచి వృద్ధిలోకి తీసుకుపోండి. దానికి ఏ సహకారం కావాలన్నా ఏ ప్రభుత్వం వచ్చినా విద్యకు సహకారం చేస్తుంది, దాన్ని ఉపయోగించుకోండి. ఉపయోగించుకోకుండా మాకేం చేయాలంటే ఏం బాగుండే, మీ ప్రయత్నం మీరు చేసుకోండి. దయచేసి మీరు ఇంకా తయారు చేయండి, వాళ్ళు ఒక మంచి భవిష్యత్తు చూసి తయారు చేస్తారు, తప్పేముంది దాంట్లో ఈ కాలం. దయచేసి మంచి భవిష్యత్తు కోసం మీరు కానీ మిగతా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ భేదం లేక చదివేయండి పిల్లల్ని బాగా. ఇంకా ఇంకా అభివృద్ధి అయిన తర్వాత మళ్ళీ ఒకసారి నాకు చూస్తాను. Thank you.
మరి నరేంద్ర రెడ్డి గారిని మరి శాలువతోనూ పూలమాలతో సన్మానిస్తున్నారు. అలాగనే మరి సురేష్ గారు సన్మానం చేస్తున్నారు.
గంగన్న గారు త్వరగా గంగన్న, కృష్ణపాడు, ప్రసాద్ చిన్నాన్న, గురుపాలన్న, పెద్దన్న మామ రెడీ ఉండాలి. గాయత్రి మామ, ప్రసాద్ చిన్నాన్న,
మతే మామ
దేవదానం చిన్నాన్న గారు, దేవదానం ఆరుణ్ బాబా గారు, ఆరుణ్ మామ గారు, చిట్టన్న మామ, చిట్టన్న,
చిటనా చిటనా
గోరంట్ల, నటన మామ, దండవతి నాన్న, పి దేవరాజు, నాగరాజు గారు, నారాయణ నాగరాజు, నారాయణ త్వరగా సన్మానం చేయాలని తలచారు. అలాగనే ఎం దానం, పి నవీన్ వారి కూడా మరి పూలమాలతో సన్మానం చేయాలని తలచారు.
కొడుకు మకరా కొడుకు
ప్రసన్న మనవాడు
మకరా కొడుకు.
త్వరగండి.
They ఆస్మాన్ వాడినా.
మరి ఈరోజు మన గ్రామ నిర్మాణం చేయించుకున్న విధానం బట్టి కూడా దేవుని వందనాలు చెల్లిస్తున్నాను. మరి ముఖ్యంగా మరి నానాథ్ రెడ్డి గారు, దశరథ రెడ్డి గారు మన గ్రామానికి మరి ఎంతో మరి మేలు చేసేటువంటి వారు. మొదటి తరము మరి పెద్దలు, అలాగే మరి రెడ్డి గారి తరము, తర్వాత మీ కుమారుల తరము, అంటే మూడు తరాలు మనం చేస్తున్నారంటే అంత మేలు చేస్తున్నారు. గతంలో మన పెద్దలు ఉన్నప్పుడు మరి ఎవరికి కూడా పొలాలు లేకుండా మరి సీలింగ్ భూములు ఇవ్వడము, తర్వాత ఇల్లు లేకుండా కానీ మళ్ళీ ఇంటి స్థలాలు ఇవ్వడము, మరి అలాగనే పంటలు పండించుకోవడానికి పొలం లేకపోతే కూడా మరి వరి పండించుకోవడానికి లేకపోతే చెరువు కింద మరి ఆ రోజుల్లో మరి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారితో మాట్లాడి మరి అక్కడ అందరికీ కూడా వరిమాలు ఇప్పించడం కూడా జరిగింది. మనంతటికీ మేలు చేసేటువంటి వారిని మనము ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే మన కిందికేరి కంటేనే మరి ఆ కుటుంబము మరి ఒక తండ్రి లాంటిది కుటుంబం. ఎందుకంటే ఏ విషయమైనా కానీ మనము పోయి అడిగిన వెంటనే మాట తప్పకుండా ఖచ్చితంగా వారు సహాయం చేసేటువంటి కుటుంబము అది. ఇప్పుడే కాదు, ఎందుకంటే గతంలో మన పెద్దలు కూడా ఏ పనికి పోయినా కానీ మరి ఏ కూలిపోయినా కానీ అందరికీ కూడా మరి ధాన్యాన్ని కూడా మరి ఇచ్చేటువంటి వారు. అలాగనే మరి అంతేకాకుండా మరి పాఠశాల విషయంలో మరి పోయి మరి డిసెంబర్ నవంబర్ మాసంలో పోయి అడిగిన వెంటనే దశరథ రెడ్డి గారు మరి ఖచ్చితంగా ఇస్తామని చెప్పి కూడా తెలియజేశారు. మరి అన్న వచ్చిన తర్వాత కూడా ఒక మాట మరి పిలిపించుకొని ఎవరైనా మాట్లాడతానని చెప్పారు. కానీ మనం మాట్లాడినాడు మరి సార్ గారు మరి ఇది కూడా ఒప్పుకోవడం కూడా జరిగింది. కనుక ఈ పాఠశాలకు కూడా ఇంత సహాయం చేసేటువంటి వ్యక్తులను కూడా మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఎందుకంటే సమయం కూడా మాట్లాడాలనుకుంటే కూడా కనుక విషయాన్ని కూడా గమనించి మరి ఈ కుటుంబానికి ఎప్పుడు కూడా మనము మరి తోడుగా నీడగా అండగా ఉండాలని కూడా, ఎందుకంటే మనకు అన్ని విషయాలు కూడా ప్రతి విషయాన్ని కూడా మరి వాళ్ళు కూడా మనకి ప్రతి సహాయం కూడా చేస్తున్నారు కనుక మరి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ముగిస్తున్నాను.
మాట్లాడితే ఒక చిన్న బయట తీసుకుంటా,
మరి ఇప్పుడు స్థలం దగ్గరికి స్కూల్ దగ్గరికి వెళ్తున్నాను.
మాట్లాడితే చిన్న బయట తీసుకుంటా.
మర్చిపోయాం.
యాక్చువల్గా మీ పూర్వీకులది గూడూరు సొంతం ఊరు. మీ ముత్తాతల కాలంలో మీరు అక్కడి నుంచి గూడూరు నుంచి ఇక్కడికి వచ్చి సెటిల్ అయినారు కొన్ని కుటుంబాలు. ఆ కుటుంబాలు ఈరోజు ఇంత విస్తరించి ఇంత పెద్ద గేరుగా తయారైంది. నాకు పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, అది మొత్తం ఇక్కడ బంధువులు ఉన్నాయి లేవు అక్కడ గూడూరు సైడ్. ఎవరు లేరు కదా అక్కడ ఒరిజినల్ గూడూరు నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయినారు. తర్వాత ఇంత విస్తరించి ఇంకా అక్కడ రాశారు, మీరు అడుగు పెట్టి ప్రతి స్థలమును మీకు ఇస్తున్నాను, అదే ఆ యేసుప్రభు.
గారు ఆయన దశరథ రామిరెడ్డి గారిని బట్టి వారి కుటుంబాలను, వారి సంతానమైన పిల్లలందరినీ బట్టి స్తుతిస్తున్నాం. ఆ కుటుంబాలను మీరు దీవించండి నాయన. అవును తండ్రి, మంచి కార్యాలు, మంచి మేలులు మా పట్ల, బీదల పట్ల వారు చేస్తున్నటువంటి కార్యాలను బట్టి తండ్రి మీకు వందనాలు. అయ్యా, ఆ కుటుంబాలను నాయన మీ చేతులెత్తి దీవించి ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన యెహోవా దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం, ఆయన సన్నిధి, ఆయన కాపుదల ఇక్కడ చేరిన మనకును ప్రత్యేకంగా ఆ గ్రామ పెద్దలు నరేంద్రనాథ్ రెడ్డి గారు వారి సంతానానికి, మరి దశరథ రామిరెడ్డి గారు వారి సంతానానికి, సమయంలో వారికి ఇచ్చిన సమస్తమునకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే ఉండునుగాక. ఆమేన్.